నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. టారో కార్డ్స్ ద్వారా కుంభరాశి వారికి ఈ జూలై నెల 25వ తారీఖు నుంచి అలాగే ఆగస్టు 25వ తారీఖు దాకా కూడా మీరు శత్రువులతోటి, అలాగే పగతో మీ మీద రగిలిపోతున్నటువంటి మనుషులతోటి, అలాగే మనం ఎదుగుతుంటే మన మీద పడి ఏడ్చేటువంటి మనుషులతోటి, మన మీద కుటుంబం మీద నరఘోష పడకుండా వాళ్ళందరితో కూడా మనం చాలా దూరంగా ఉండవలసినటువంటి ఈ నెల రోజులు చాలా ముఖ్యమైనటువంటి రోజులు. అవి ఏంటనేది ఈ వీడియోలో మనం నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా క్లుప్తంగా వివరించుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు మీరు ఎంత కోపాన్ని తగ్గించుకోండి. ఇతరులు మిమ్మల్ని కోపంగా మీకు కోపం రావడానికి రకరకాలైనటువంటి మాటలు, మీ మనసును బాధ పెట్టేటువంటి మాటలు, మీరు పని చేసినా సరే పని చేయట్లేదనేటువంటి అపనిందలు, ఏదో ఒక రకంగా మీకు శత్రువులు మీరు మీద ఏడవడం తప్ప ఇంక వేరే మార్గాన్ని పెట్టుకోరు. దీనివల్ల మీరు మనశ్శాంతిని కోల్పోతారు. మనకి ఈ నెల రోజులు అంటే ఈ 30 రోజులు కూడా మనకి ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క ఆధీనంలో మనం ఉండాలి. ఎందుకంటే భగవంతుని పూజ చేసుకుంటూ భగవంతుని యొక్క ఆశీర్వాదం మీరు తీసుకున్నట్లయితే మాత్రం సెప్టెంబర్ నెల నుంచి కూడా మనకు అద్భుతమైనటువంటి యోగాలు. ఈ నెలలో మీరు ఎంత మానసికంగా మీరు ఎంత చక్కగా ఉంటారో, మీరు ఆ భగవంతుని పూజ చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ మీరు భగవంతుని యొక్క నామస్మరణ ఎంత చేసుకుంటే అంత పుణ్యం కలుగుతుంది. అలాగే అది అంతా కూడా కుటుంబానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మరీ ముఖ్యంగా స్త్రీలు, ఎందుకంటే ఇది మీ స్త్రీలకి మరీ ముఖ్యంగా మీకు ఇది ఒక పరీక్షా కాలమే 30 రోజులని చెప్పొచ్చు. ఎందుకంటే టారో కార్డ్స్ చాలా అద్భుతమైన విశ్లేషణ ఇచ్చింది. మరీ ముఖ్యంగా మనకి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల కోసం, ఎందుకంటే మీరు ఒక మౌనంగా ఉండి ఒక యుద్ధాన్ని మీరు చేస్తున్నటువంటి ఒక మాటను మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు శత్రువులతో, కంటికి కనిపించినటువంటి శత్రువులతో పోరాడుతున్నారు. మనం ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదు, నా జీవితంలో నాకే ఎందుకు ఈ కష్టాలని మనసులో ఎంతో బాధతో మీరు భగవంతుని పూజ చేసుకుంటూ ఎవరితో కూడా, ఎందుకంటే మనతో గొడవలు తెచ్చుకోవడానికి ఏదో రకంగా మిమ్మల్ని నలుగురిలో అల్లరిపాలు చేయడానికి కూడా మనుషులు ఎదురు చూస్తూ ఉంటుంటారు. కానీ మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఎవరు ఎన్నన్నా సరే నవ్వుతూ తలదించుకొని వెళ్ళిపోండి. నెల రోజులు కూడా మీరు మీ సహనానికి ఇది ఒక పరీక్షాకాలం అని అనుకోండి. ఎందుకంటే మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి యోగం కలగబోతుంది. నెల రోజులు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోండి. ఉదయం సాయంత్రం ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ మనశ్శాంతంగా మీరు ఉండి మీరు ఎప్పుడు కూడా మీకు నచ్చినటువంటి భగవంతుని యొక్క శ్లోకాన్ని మీరు పఠిస్తూ మనశ్శాంతిగా ఎంత ఉన్నట్లయితే మాత్రం ఆరోగ్యం, భర్తకు ఆరోగ్యం, అలాగే కుటుంబం యొక్క ఆర్థిక వృద్ధి, ఇవన్నీ కూడా మనకు చాలా చక్కగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి తెలిసిందే, మన మీద శత్రువులే కాదు, మనం ఎదుగుదలని ఓర్వలేనటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాము. రంగులు మార్చి నవ్వుతూ మనతోటే నవ్వుతూ ఉండి అవతల వాళ్ళకి సహాయం చేస్తూ మనల్ని వెన్నుపోటు పొడిచేటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాము. ప్రతీదీ కూడా మనతో మాట్లాడే ప్రతి విషయం కూడా అబద్ధం, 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 అబద్ధం. ఆ విషయం కూడా మనకి తెలుసు. ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాము అనేటువంటి ఒక మాట ఏదైతే ఉందో అది మనకి ఎప్పుడు కూడా మనసులో తోచేస్తూ దొరిచేస్తూ ఉంటుంది. కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా అందరినీ నమ్మడం, గుడ్డిగా నమ్మడం అనేది జరుగుతూ ఉంటుంటుంది. దీని వలన మనం అనేక రకాలైన సమస్యల్లోకి మనం చిక్కుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు, అలాగే శతభిష నక్షత్రం వాళ్ళు ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వెయ్యాలి. మరీ ముఖ్యంగా ఈ జూలై నెల 25వ తారీఖు నుంచి ఆగస్టు 20వ తారీఖు దాకా మీరు ఈ నెల రోజులు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, ఇంట్లో ఎప్పుడు ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ మీరు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉన్నట్లయితే ఇంట్లో భర్తకు ఆరోగ్యం బాగుంటుంది, మీకు ఆరోగ్యం బాగుంటుంది, అమ్మ నాన్నకి ఆరోగ్యం బాగుంటుంది, అత్తగారు మామగారికి ఆరోగ్యం బాగుంటుంది. మరీ ముఖ్యంగా పిల్లల ఆరోగ్యంతో పాటుగా వాళ్ళకి విద్య, వృత్తి, అలాగే ప్రతి విషయంలో వ్యాపారం అయినా సరే, ఉద్యోగ అవకాశాలు అయినా సరే, మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ, ఆరోగ్యం కానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. కానీ మనల్ని అలా ఉండనిస్తారా అంటే వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు అవతల వాళ్ళు మనల్ని ఒక రెండు మాటలన్నా సరే మనం వాళ్ళతో వాగ్విదానికి దిగకుండా మన పని భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ, తండ్రి నువ్వు నాకు పెడుతున్నటువంటి పరీక్షా కాలంలోనే నన్ను నెగ్గేటట్టు చూడు తండ్రి, ఇలాంటి శత్రువులందరినీ కూడా నన్ను దూరం చెయ్యు, ఎవరైతే మా కుటుంబం మీద పడి ఏడుస్తున్నారో నరఘోష నుంచి మాకు దూరం చెయ్యు, మాకు మనశ్శాంతిని కలిగజేయు, అలాగే మా ఆర్థిక వృద్ధిని మాకు చాలా అద్భుతంగా ఇవ్వు తండ్రి, మాకు కావలసినటువంటి సకల సౌకర్యాలు కూడా ఇవ్వు తండ్రి అని చెప్పి మీరు భగవంతుని పూజించుకున్నట్లయినా, ఆరాధించుకున్నట్లయినా సరే మనకి ఈ నెల నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మనకి ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి కలుగుతున్నాయండి. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి మీరు ఎంత నవ్వుతూ ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళు మాత్రం మిమ్మల్ని అంత ఏడిపించడానికి చూస్తూ ఉంటుంటారు. వాళ్ళు మనకి తెలియదు, మనం అందరినీ గుడ్డిగా నమ్ముతాం, కానీ మన గుట్టంతా కూడా అవతల వాళ్ళకి చేరవేయరు. మనం ఏం చేస్తున్నాం, మనతో మంచి మాటలు మాట్లాడుతుండడం వెనకాతలే శత్రువులుగా వాళ్ళే మనల్ని వెన్నుపోటు పొడవడం, ఇవన్నీ కూడా మన జీవితంలోని మనం ప్రేమించే విషయం. అంటే మన యుక్త వయసు నుంచి కూడా మన జీవితంలో ఇప్పటి వరకు కూడా అనేక మంది మనల్ని ఎన్ని రకాలుగా మనల్ని మోసం చేశారు. డబ్బు విషయంలో, ప్రేమ విషయంలో, అలాగే మాట విషయంలోని, అలాగే మనం చేసేటువంటి పనుల్ని ఇబ్బంది పెట్టడం, ఎక్కిరించడం, మనల్ని ఏదో ఒక మాట సూటిమూటులతో మాటలు మాట్లాడడం, ఇలా మన జీవితాన్ని రకరకాలుగా ఎప్పుడు కూడా బాధ పెట్టడం, అలాగే మన భార్యాభర్తలు కూడా ఎంతో సంతోషంగా ఉంటే, పిల్లలతో సంతోషంగా ఉంటే చూడలేని ఓర్వలేనటువంటి మనుషుల మధ్య కూడా మనం బ్రతుకుతున్నాం. ఎప్పుడు కూడా మన కుటుంబం మీద ఏడుపు, దాని వలన ఏం జరుగుతుంది మన కుటుంబంలోని? ఈ ఏడుపు వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఇంట్లో పెద్దవారికి అనారోగ్య సమస్యలు, ఇటు భర్తకి ఆర్థికంగా నష్టపోవడం, పిల్లలు బాగా చదువుతున్నా సరే వాళ్ళకి ఉద్యోగాలు రాకపోవడం, వివాహ సంబంధాలు రాకపోవడం, మరీ ముఖ్యంగా మీకు ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు, ఎప్పుడు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్, ఇన్నిటి మధ్య మనల్ని ఇంకా ఏదో మనం ఏదో సాధించేస్తున్నామని, మనం ఇంకా ఏదో బాగుపడిపోతున్నామని మనుషుల తాలూకా ఏడుపు నుంచి మనం బయటపడాలి అంటే ఈ నెల రోజులు కూడా భగవంతుడు పెట్టేటువంటి పరీక్షా కాలం. ఈ పరీక్షా కాలంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఈ జూలై 25వ తారీఖు నుంచి ఆగస్టు 25వ తారీఖు దాకా కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, ఎప్పుడు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల పిల్లల భవిష్యత్తు, పిల్లల ఉద్యోగ అవకాశాలు, పిల్లలకి ఆరోగ్యం, అలాగే విద్య, అలాగే భర్తకి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఇంట్లో ఆరోగ్యం అందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది, మీకు కూడా చాలా ఆరోగ్యాలతో ఉంటుంది. మీరు పెట్టేటువంటి మొదలు పెట్టేటువంటి కొత్త వృత్తి వ్యాపారాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా కూడా జీవితం అనేది సాగుతుంది. ఇలా మనం చూసినట్లయితే కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఇదొక పరీక్ష కాలం అనే చెప్పాలి. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి విషయాలు టారో కార్డ్స్ ద్వారా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. Please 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 subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.